హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి రెండు టేస్టీ టేస్టీగా ఉండే వడియాలు, అదేనండి అప్పడాలు అని చెప్పొచ్చు అనమాట. ఒకటేమో సగ్గుబియ్యంతో అప్పడాలు, తర్వాత మనం ఎన్నోసార్లు షాప్లో పర్చేజ్ చేస్తుంటాం కదండి మినపప్పు అప్పడాలు. చాలా కమ్మగా ఉంటే సింపుల్గా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకరి సహాయం లేకుండా అరగంటలో మనం ఎన్ని రకాలుగా అయినా కానీ ఎన్ని అప్పడాలైనా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. పైగా ఆయిల్ కూడా అసలు పీల్చుకోకుండా ఉంటే. ఫస్ట్ అయితే సగ్గుబియ్యం అప్పడాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది వీడియోలో షేర్ చేస్తున్నాను. సగ్గుబియ్యంతో మనం చాలా రకాలుగా అప్పడాలను ప్రిపేర్ చేస్తుంటాము. కొంచెము మనము బంగాళదుంప యాడ్ చేసి ప్రిపేర్ చేస్తుంటాము. తర్వాత ప్లెయిన్గా కొంచెము ఎక్కువగా నానబెట్టేసి ఉడకబెట్టేసి మనం ప్రిపేర్ చేస్తుంటాం కదా. అలా కాకుండా కొంచెం ఇలా ఓన్లీ ప్లెయిన్గా సగ్గుబియ్యంతోనే కొంచెం గుడ్లు గుడ్లుగా ఉండేటట్టుగా అప్పడాలను ప్రిపేర్ చేయొచ్చు. నేనైతే ఒక 2 గ్లాసుల వరకు ఇదిగోండి సగ్గుబియ్యం తీసుకున్నాను. నైలాన్ సగ్గుబియ్యం కాకుండా ఇలా దొడ్డు సగ్గుబియ్యమే తీసుకోండి. పైగా పిండి లేకుండా సగ్గుబియ్యంలో కూడా కొంచెం పిండి పిండిగా ఉంటాయి కదండి, అలా కాకుండా సగ్గుబియ్యం నీట్గా ఉండేటట్టుగానే చూసుకునేసి ఒకటికి 3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలండి. ఎక్కువ పిండి అందు ఉంటే అదంతా పోయేటట్టుగా నీట్గా వాష్ చేసుకునేసి ఒక గ్లాస్ వరకు మాత్రమే వాటర్ అనేది యాడ్ చేయాలండి. ఇదిగోండి నీట్గా వాష్ చేశాను. మనం సగ్గుబియ్యాన్ని ఎంత నీట్గా వాష్ చేస్తామో అంత తెల్లగా వస్తాయండి అప్పడాలు కూడా. ఇక్కడ నేను 2 గ్లాసుల వరకు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఒక గ్లాస్ వరకు మాత్రమే వాటర్ అనేది యాడ్ చేశాను. ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేయొద్దండి. ఇదిగోండి ఇలా ప్రెస్ చేస్తే పైన కొంచెంగా నీళ్లు తేలుతుంటే చూడండి అంతవరకు ఉండాలన్నమాట. మరీ నీళ్ళు ఎక్కువ యాడ్ చేసామనుకోండి మళ్ళీ కొంచెము లూజ్ లూజ్గా అవుతుంది అనమాట మళ్ళీ మనం కుక్కర్లో వేసినప్పుడు. అందుకనేసి ఒక గ్లాస్ వరకు మాత్రమే వాటర్ అనేది యాడ్ చేసిన తర్వాత కనీసం ఒక 3-4 గంటలు కానీ లేకుంటే ఓవర్ నైట్ అంతా అలాగనే పెట్టేస్తే సరిపోతుంది. నేనైతే ఓవర్ నైట్ అంతా అలాగే పెట్టాను చూడండి. ఉదయానికల్లా ఎంత పొడి పొడిగా అయ్యాయో. ఇలా పొడి పొడిగానే కనిపిస్తుండాలి. మనం ఎక్కువసార్లు వాష్ చేయడం వల్ల ఇలా తెల్లగా మల్లెపువ్వు లెక్క ఉంటాయండి సగ్గుబియ్యం. చూడండి, చూస్తుంటే ఇవే తినాలనిపిస్తుంది కదా. ఎన్నో రకాలుగా మనం సగ్గుబియ్యంతో అప్పడాలను ప్రిపేర్ చేస్తుంటాము. ఇది వన్ టైప్ ఆఫ్ వెరైటీ అనమాట. తర్వాత ఒక మందంపాటి వెడల్పాటి కుక్కర్ తీసుకునేసి అందులో మనం ఏ గ్లాస్తో సగ్గుబియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో మనం వాటర్ అనేది యాడ్ చేయాలండి. నేనైతే ఇక్కడ 3.5 గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేశాను. తర్వాత డైరెక్ట్గా స్టవ్ మీద పెడుతున్నాను. కొంచెం నీళ్ళు హీట్ ఎక్కిన వెంటనే మనం సాల్ట్ అనేది యాడ్ చేయాలండి. ఇదిగోండి కొంచెం గోరువెచ్చగా అలా ఉండాలన్నమాట నీళ్ళు. తర్వాత చూసుకునేసి మనం సగ్గుబియ్యం క్వాంటిటీని బట్టి సాల్ట్ అనేది యాడ్ చేస్తే సరిపోతుంది. సాల్ట్ యాడ్ చేసిన వెంటనే ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి ముందుగానే మనం నానబెట్టి పెట్టాం కదండి సగ్గుబియ్యం అన్నీ యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి మూత పెట్టేసి ఒక్క విజిల్ వచ్చేంత వరకు మాత్రమే ఉడికియండి. ఎక్కువ విజిల్స్ వస్తే కనుక మరి పూర్తిగా మెత్తగా అయిపోతాయి అనమాట. మెత్తగా అయిపోయినా ఏం పర్లేదు అనమాట, అప్పుడు అయితే చాలా బాగా వస్తాయి. కానీ కొంచెం గుడ్లు గుడ్లుగా అలా కనిపిస్తూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి కదా. వన్ టైప్ ఆఫ్ వెరైటీగా అప్పడాలని చెప్పాను కనుక ఒకే ఒక్క విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్ పెట్టి మాత్రమే ఇలా ఉడికియండి. ఇంకా ఆవిరి కూడా పోయింది, మూత తీస్తున్నాను. ఇదిగోండి ఇలా గుడ్లు గుడ్లుగానే కనిపిస్తూ ఉండాలండి. ఇది చూడండి, ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి కొంచెం మరీ గట్టిగా ఉందనుకోండి, మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ వరకు లేకుంటే ముక్కాలు గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేయొచ్చు. నాకైతే కొంచెం మరీ గట్టిగా ఉందనిపించింది అనమాట. అందుకనేసి నేను మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి ఒక హాఫ్ గ్లాస్ నుంచి ముక్కాలు గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసి మళ్ళీ మిక్స్ చేస్తూ ఇలా కాసేపు ఉడికిచ్చానండి. మనము కుక్కర్లో వేసేటప్పుడే కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసామనుకోండి కొంచెం లూజ్ లూజ్గా అవుతుందన్నమాట. అందుకని చెక్ చేసుకునేసి మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేసి ఉడికిస్తే సరిపోతుంది. తర్వాత ఏదైనా ఇట్లాంటి ఫ్రిడ్జ్ మ్యాట్స్ ఉంటాయి చూడండి, ఫ్రిడ్జ్ మ్యాట్స్ కానీ ఏదైనా కవర్లు కానీ ఉంటే వేడి మీద ఉండగానే ఇదిగోండి అప్పడాలని ఇలా పెట్టేసేయాలి. క్లాత్ పైన వేసామనుకోండి క్లాత్ కంటుకుపోతుంది అనమాట, నీట్గా రావు. అందుకనేసి ఇలా ప్లాస్టిక్ షీట్స్ పైన అలా వేసామనుకోండి ఆరిన వెంటనే వాటంతటికి అవి వచ్చేస్తాయి. ఇలా సగ్గుబియ్యం పిండి కొంచెం వేడిగా ఉన్న వెంటనే ఇలా వేసుకోవాలండి. మనం వేసేటప్పటికి కొంచెం చల్లారుతుంది అనమాట. అప్పుడు ఏమవుతుందంటే గరిటెకు అలాగనే అతుక్కొని పోతుంది, సరిగా రావు. అందుకనేసి వేడి మీద ఉన్నప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేస్తూ ఇదిగోండి చూడ్డానికి ఇలా కొంచెం మందంగా అలా కనిపిస్తున్నాయి, కానీ కొంచెం ఆరేసరికి ఏమవుతుందంటే చాలా పల్చగా అయిపోతాయండి. లేదు ఇలా గుడ్లు గుడ్లుగా వద్దు మాకు సగ్గుబియ్యం నీట్గా ఉడకాలంటే ఇంకో గ్లాస్ ఎక్కువ వాటర్ పోసేసి ఒక 2 విజిల్స్ ఎక్కువ ఉడికించామనుకోండి ఇంకా నీట్గా వచ్చేస్తే సగ్గుబియ్యం ఇలా గుడ్లు గుడ్లుగా కనిపించవు. అవి వెరైటీ అప్పలాలు అనమాట. ఇంకొంచెం పతలాగా వస్తాయి అనమాట మనం వేయించినప్పుడు. ఇంకా బియ్యం అప్పడాలు, పువ్వు లాంటి చిన్న చిన్న వడియాలు అందు పెడుతుంటాం కదండి మనం, అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకటేసారి ఒకే రకం అప్పడాలు ఎక్కువగా మనం ప్రిపేర్ చేయకుండా ఇలా లాట్స్ ఆఫ్ వెరైటీస్లో కొన్ని రకాలుగా అప్పడాలు ప్రిపేర్ చేసామనుకోండి సంవత్సరం పొడవుతా ఏవి కావాలంటే అవి తినచ్చు కదా. ఇదిగోండి అన్నీ ఇలా పెట్టేస్తున్నాను. ఇంకా చెప్పాలంటే ఈ అప్పడాలు మనం ఎండలో ఆరేయాల్సిన అవసరం కూడా ఉండదండి. ఎండతో పని లేకుండా ఇంట్లోనే 2 డేస్ పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టామనుకోండి తొందరగా ఎండిపోతాయి. మనకు కూడా శ్రమ తక్కువగా ఉంటుంది కదా. ఇదిగోండి టోటల్గా 50 అప్పడాల దాకా అయినట్టున్నాయండి. 2 గ్లాసెస్ సగ్గుబియ్యానికి. ఏం యాడ్ చేయలేదు, ఓన్లీ సాల్ట్, వాటర్, అలాగే సగ్గుబియ్యం. ఇదిగోండి 2 డేస్ బాగా ఫ్యాన్ కింద ఆరబెట్టిన తర్వాత ఒక గంట పాటు నేను బయట ఎండకు ఆరబెట్టానండి, అంతే. మనకు చాలా రోజులు నిల్వ ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి, పురుగంది ఏం రాకుండా ఉండాలంటే కనీసం ఒక గంట పాటు బాగా ఎండ వచ్చేటప్పుడు ఎండలో ఎండబెట్టామనుకోండి మనం ఏదన్నా స్టోర్ చేసి పెట్టుకున్నా కూడా అలాగనే ఉంటాయండి. బాగా ఎండాలన్నమాట. ఇది చూడండి ఫస్ట్ ఎంత మందంగా కనిపించాయి కదా, ఎండేసరికి ఎంత పతలాగా కనిపిస్తున్నాయి చూడండి. ఇంకా ఆయిల్ కూడా స్టవ్ మీద పెట్టాను. ఆయిల్ ఎక్కువగా హీట్ కాకూడదు అనమాట. ఒకసారి బాగా హీట్ అయిందనుకోండి ఆయిల్, మీరు ఏం చేస్తారంటే మీడియం ఫ్లేమ్ పెట్టేసిన తర్వాత మనం వేయించుకుంటే సరిపోతుంది. లేకుంటే సరిగా వేగవు అనమాట. ఎందుకంటే ఇవి సగ్గుబియ్యం గుడ్లు గుడ్లుగా అలాగనే ఉన్నాయి కనుక కాసేపు మనం ఇలా తిప్పుతూ అలా తిప్పుతూ నూనెలో బాగా వేయించాలండి, లేకుంటే గట్టిగా ఉంటాయి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. ఈవినింగ్ టీ టైం స్నాక్స్గా కూడా పైన కొంచెంగా కారం అలా చల్లుకొని తిన్నా కూడా చాలా కమ్మగా ఉంటాయి. ఎందుకంటే వీటిలో మనం ఏమీ కారం పొడి అనేది ఏమి యాడ్ చేయలేదు, ఓన్లీ సాల్ట్తో మనం ప్రిపేర్ చేసాం కనుక పైన కొంచెంగా కారం చిలకరించుకునేసి టీ టైం కానీ కాఫీ టైంలో కానీ తాగామనుకోండి తినుకుంటూ బాగా వేరే స్నాక్స్ అంటే ఏం అవసరం లేదంటారు అనమాట. పైగా ఆయిల్ అనేది కూడా అస్సలు పీల్చుకోవండి.
ఇవి మనం నూనెలోనే కాకుండా ఓవెన్లో కూడా మనం ఫ్రై చేసుకోవచ్చండి. ఓవెన్లో ఇప్పుడు 2-3 మనము అప్పడాలు ఇలా పెట్టేసేసి 30 సెకండ్స్ అలా పెట్టామనుకోండి, ఈజీగానే వేగిపోతాయి. ఆయిల్లోనే అని కాకుండా ఇలా ఓవెన్లో కూడా మనం ఫ్రై చేసుకోవచ్చండి. ఇదిగోండి కాలుతూ ఉన్నాయి. సేమ్ డిట్టో ఆయిల్లో ఎలా ఫ్రై అయితే ఇదిగోండి ఇలా వచ్చాయి కదా, అలాగనే ఉంటాయండి. ఇలా మనం ఆయిల్లో ఫ్రై చేయకూడదు, ఆయిల్ వద్దనుకున్నప్పుడు ఓవెన్లో కూడా మనం ఫ్రై చేయొచ్చండి. చూడండి, ఇవేమో ఓవెన్లో ఫ్రై చేసినట్టు ఒక 3 వరకు ఇలా ఫ్రై చేశాను. మిగతావన్నీ ఆయిల్లో ఫ్రై చేసినట్టు. ఏం తేడా లేదు చూడండి. కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. పప్పన్నం లేక కానీ, రసమన్నం లేక కానీ, సాంబార్ అన్నం లేక కానీ, ప్లెయిన్గా ఏదైనా మనం స్నాక్స్ లెక్క తినాలనుకుంటే పైన కొంచెం కారం పొడి చల్లుకునేసి, లేకుంటే మిరియాల పొడి చల్లుకుని తిన్నా అద్భుతంగా చాలా కమ్మగా ఉంటాయి. ఒకసారి ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. మెయిన్గా ఎండలో కూర్చొని అప్పడాలు పెట్టాల్సిన అవసరం ఉండదండి. హ్యాపీగా ఫ్యాన్ కింద కూర్చునేసి అప్పడాలు పెట్టేయచ్చు. 2 రోజులు ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసి ఒక గంట బయట పెట్టామనుకోండి, అప్పడాలు రెడీ అయిపోతాయి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. తర్వాత మినప అప్పడాలు. ఈ అప్పడాలు చాలా టేస్టీగా ఉంటాయండి. మనం ఎక్కువగా బయట షాప్స్ నుంచి కొనుక్కొని వచ్చుకొని తింటుంటాం కదండి మినప అప్పడాలు. మీకు ఎంతమందికి తెలిసిన తప్పకుండా కామెంట్ చేయండి. ఇవి ఎండతో పని లేకుండా, ఏ సీజన్తో పని లేకుండా మనం హ్యాపీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు వరకు మినపప్పు తీసుకున్నాను. మినపప్పు బాగా ఎండినేటివి తీసుకోవాలండి. నేనైతే నిన్ననే ఎండబోసాను అనమాట. లైట్గా కొంచెము గాలి కారినా సరిపోతుంది. ఫ్రెష్గా కొంచెం ఎండిన మినపప్పు తీసుకునేసి ఒక కప్పు వరకు ఇలా మిక్సీ జార్లో వేసానండి. ఫైన్ పౌడర్ అయ్యేటట్టుగా మిక్సీకి వేసుకోవాలి. ఎలాగో మినపప్పు కనుక అంత మెత్తగా ఫైన్గా పౌడర్ కాదు కనుక జల్లెడ పట్టుకోవాలండి. అప్పుడే మనం అప్పడాలు ప్రిపేర్ చేసిన తర్వాత కూడా కరకరలాడుతూ వస్తాయండి. ఇదిగోండి అంతా నేను ఇక్కడ జల్లెడ పడుతున్నాను. మినపప్పుతో అప్పడాలు నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేస్తానండి. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే మిరియాలు అలాగనే వాము, సాల్ట్ యాడ్ చేసేసి ప్రిపేర్ చేస్తాను. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇదిగోండి జల్లెడ పెట్టాను కదా, తగినంత సాల్ట్ యాడ్ చేస్తున్నాను. తర్వాత కొంచెంగా ఇదిగోండి మిరియాల పొడి అనేది యాడ్ చేస్తాను. తర్వాత కొంచెం వామ్ యాడ్ చేస్తున్నాను. మిరియాల పొడి యాడ్ చేసాను కొంచెం వామ్ చూసుకునేసి తక్కువగానే యాడ్ చేసుకోవాలండి. వామ్ డైరెక్ట్గా అలాగనే యాడ్ చేయకుండా ఇలా అరచేతులకు తీసుకునేసి కొంచెంగా ఇలా క్రష్ చేసినట్టుగా యాడ్ చేసామనుకోండి, టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. లేదంటే ఓన్లీ వామ్తో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ మిరియాల పొడితో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ చాలా కమ్మగా ఉంటాయండి రెండు మిక్స్ చేసి తయారు చేసామంటే. తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక కొంచెం వాటర్, నార్మల్ ప్లెయిన్ వాటర్ అండి, గోరువెచ్చని వాటర్ అలా ఏం కాదనమాట. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం మన చపాతి పిండి ఎలా ఉంటుందో అంతకంటే కొంచెం గట్టిగా ఉండేటట్టుగానే పిండిని అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇలా కొంచెం గట్టిగానే ఉండేటట్టుగానే చూసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం అప్పడాలు ప్రిపేర్ చేస్తున్నాం కనుక అప్పడాలంటే గట్టిగా రావాలి కదా, అందుకని పిండి కూడా గట్టిగానే ఉండాలండి. తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు మూత పెట్టేసి కాసేపు పిండిని నానబెట్టాలండి. ఈ మినపప్పు అప్పడాలు ఎంతమందికి తెలుసు, అలాగే ఎంతమంది ఇంట్లో ప్రిపేర్ చేస్తారు, ఎంతమందికి ఇష్టం అని తప్పకుండా కామెంట్ చేయండి. మనం బయట ఎక్కువగా షాప్ నుంచే కొనుక్కొచ్చుకుంటుంటాము, ఎలా ప్రిపేర్ చేస్తారు రెసిపీ అనేది ఎక్కువగా తెలియదు కదండి. ఈ విధంగా చాలా సింపుల్గా మనకు ఎండతో పని లేకుండా, సీజన్తో పని లేకుండా ఇంట్లో ఎప్పుడు కావాలంటే ఎప్పుడు తయారు చేసుకునేసి ఫ్యాన్ గాలికి ఆరబెట్టినా కానీ ఒక్క రోజులో ఎండిపోతాయండి.
ఇదిగోండి, పిండిని బాగా మిక్స్ చేయాలన్నమాట. కొంచెం పిండి గట్టిగా ఉంటుంది కదా, మన చపాతి పిండి ఎలా ఉంటుందో అలాగనే వచ్చేటట్టుగా ఒక 5-6 నిమిషాల పాటు ఇదిగోండి పిండిని అయితే బాగా మిక్స్ చేసామనుకోండి, క్రాక్స్ రాకుండా సేమ్ చపాతి పిండి ఎలా ఉంటుందో అలాగనే ఉంటుందండి. మనం మినపిండి వాటర్ యాడ్ చేసి మిక్స్ చేసేటప్పుడు వాటర్ అనేది చూసుకునేసి యాడ్ చేయాలండి. మనకు చపాతి పిండి అది గోధుమ పిండికి నీళ్లు తీసుకునే నీళ్ళు అయితే పట్టవన్నమాట. కొంచెం గట్టిగానే ఉండేటట్టుగా ఇలా బాగా మిక్స్ చేసుకునేసి చూడండి, ఇలా సూపర్ సాఫ్ట్గా వచ్చేటట్టుగానే చూసుకోవాలి. అప్పుడు క్రాక్స్ అనేది రాకుండా ఉంటాయండి మనం తిక్కుకున్నప్పుడు కూడా. తర్వాత ఒక కత్తి తీసుకునేసి ఇలా కట్ చేసామనుకోండి, మనకు సైజు వారీగా వస్తాయి అన్నమాట. ఏ సైజు కావాలంటే ఆ సైజులో అన్నీ ఒకటే సైజులో అప్పడాలు అనేది ప్రిపేర్ చేసుకోగలుగుతాము. కత్తితో ఇలా సైజు వారుగా ఇలా కట్ చేసామనుకోండి సరిపోతుంది. చాలా ఈజీ అండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. మసాలా అప్పడాలని చెప్పొచ్చండి. కొంచెం వాము ఫ్లేవరు, అలాగనే కొంచెం మిరియాల ఫ్లేవరు అలా ఉంటుంది. మీరు కావాలంటే కొంచెం నువ్వులు యాడ్ చేసుకున్నా బాగుంటాయి, కానీ కొంచెం నువ్వులను యాడ్ చేస్తే ఏమవుతుందంటే అండి, కొంచెం ఆయిల్ పీల్చుకుంటాయి అన్నమాట. ఇలా ప్లెయిన్గానే కొంచెము మిరియాలు అలాగనే వాము యాడ్ చేసి మనం మిక్స్ చేసేసి ఇలా అప్పడాలుగా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఆయిల్లో ఫ్రై చేసినా కూడా అసలు ఒక్క చుక్క ఆయిల్ కూడా పీల్చుకోదండి. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. తర్వాత కొంచెము తడుపుడు పిండి కోసం నేను గోధుమ పిండే తీసుకున్నానండి. వీలైనంత పల్చగా ఇదిగోండి ఇలా తట్టుకోవాలి. ఇదిగోండి, చాలా పల్చగా ఉండాలన్నమాట. తర్వాత ఏదైనా కాటన్ క్లాత్ కానీ లేకుంటే పంచ కానీ తీసుకొని దానిపైన ఆరవేస్తే సరిపోతుందండి. ఇదిగోండి, అన్నీ ఇలాగనే తిక్కేసాను. వీలైనంత పల్చగా, ఎంతవరకు పల్చగా వస్తాయో అంతవరకు మనం ఇలాగనే తిక్కుకున్నాం అనుకోండి, మనము కాల్చినప్పుడు వేయించినప్పుడు కూడా తొందరగానే ఇలా ఎండిపోతాయి. తర్వాత కాల్చినప్పుడు కూడా మందంగా ఉంటే సరిగా కాలవన్నమాట, పైగా మెత్తగా ఉంటాయి. అలా మెత్తగా ఉండకుండా కరకరలాడుతూ ఉండాలంటే కనుక వీలైనంత పల్చగా ఇలా తిక్కుకోవాలండి. తర్వాత కొంచెం క్రాక్స్ లెక్క అలా వస్తున్నాయి, క్రాక్స్ లెక్క రాకూడదు, ఒకే సైజులో రావాలి అనుకుంటే కనుక ఏదైనా మూత అలా ఉంటుంది చూడండి, షార్ప్ ఎడ్జెస్ వచ్చినట్టుగా అది తీసుకునేసి ఇదిగోండి ఇలా పెట్టేసామనుకోండి, పైన ఎక్స్ట్రాగా ఉన్న పిండి అంతా పక్క తీసేస్తే కనుక ఒకే సైజులో మనం తీసుకోగలుగుతాము. నేనైతే సైజుతో పని లేకుండా నేనైతే అన్ని తిక్కేసానండి. ఒక ఐడియా కోసం ఇదిగోండి మీకు చూపిస్తున్నాను. ఇలా అయితే కనుక అన్నీ ఒకే సైజులో వస్తే అన్నీ రౌండ్ రౌండ్గా ఉంటాయండి. నేనైతే ఇలా కాకుండా నార్మల్గా అన్నీ ఒకటేసారి తిక్కేసాను. ఇంక ఇవి సపరేట్గా ఎండలో ఆరబెట్టాల్సిన అవసరం ఉండదండి. ఇదిగోండి, ఒక కాటన్ క్లాత్ పైన ఇలా ఆరబెట్టేసి ఫ్యాన్ గాలికి ఒక రోజంతా అలాగనే పెట్టేసామనుకోండి, కొంచెం బాగా నీట్గా ఎండిపోతాయి. తర్వాత ఒక హాఫ్ డే వరకు మనం ఎండలో ఎండబెట్టామనుకోండి ఫ్రెష్గా ఉంటాయి. ఏదైనా ఎయిర్ టైట్ జార్లో వేసి కానీ బాక్స్లో కానీ వేసి పెట్టామనుకోండి, ఎన్ని రోజులున్నా పురుగు పట్టకుండా నిలువ ఉంటాయండి. ఇదిగోండి, చాలా తొందరగానే ఎండిపోతాయండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు, ఒక్క రోజు చాలన్నమాట. ఇదిగోండి, ఒక 3-4 అప్పడాలు నిన్న నేను వేయించి తిన్నామన్నమాట పప్పన్నంలోకి. ఇంకా ఆయిల్ కూడా స్టవ్ మీద పెట్టానండి. ఆయిల్ కూడా ఎక్కువ హీట్ కాకూడదండి. ఒకసారి ఆయిల్ బాగా హీట్ అయిన వెంటనే మీడియం టు లో ఫ్లేమ్ పెట్టేసి అప్పడాలు వేయించాలండి. ఆయిల్ ఎక్కువగా కాగిందనుకోండి ఏమవుతుందంటే అప్పడాలు ఊరికనే ఎర్రగా మారిపోతాయి అనమాట. అప్పుడు అప్పడాలు చేదొస్తాయి కనుక కొంచెము ఆయిల్ అనేది చెక్ చేసుకునేసి ఫ్లేమ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్ పెట్టేసి ఒకసారి కాగిన తర్వాత ఇలా అప్పడాలు అనేది వేయించామనుకోండి చాలా టేస్టీగా ఉంటాయి. ఆయిల్ అనేది ఒక్క చుక్క కూడా పీల్చుకోదండి. ఇదిగోండి, ఇలా వేయడము, ఒకసారి తిరిగేయడము, వెంటనే తీసేయడం.
ఇదిగోండి. బయట మనం షాప్లోంచి కొనుక్కొచ్చుకొనేసి ఇంట్లో తయారు చేసుకుంటుంటాం కదండి, అంతకు మించిన టేస్ట్తో రెట్టింపు రుచితో ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ విధంగా మినప అప్పడాలు ఈ వేసవికాలం అనేదే లేదండి, సమ్మర్ సీజన్తోనే పని లేదనమాట. మనకి ఎప్పుడు అప్పడాలు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే వెంటనే ఫటాఫట్గా ఇలా ప్రిపేర్ చేయడము, గాలికి ఆరబెట్టేయడము, కొంచెం ఒక గంటన్నా ఎండలో పెట్టాలండి. ఎందుకంటే మనం మినప్పిండి అది వేస్తున్నాం కదా, కొంచెం పురుగు పట్టకుండా ఉండాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఒక గంటన్నా ఎండలో ఎండబెట్టామనుకోండి, సంవత్సరం పొడుగుతున్నా కూడా ఫ్రెష్గా ఉంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. అదే బయట నుంచి తీసుకొచ్చిన అప్పడాలు అయితే కనుక కంపల్సరీగా ఫ్రిడ్జ్లో పెట్టాలి, లేకుంటే పురుగు వస్తాయి కదా. అలా కాకుండా ఇది చూడండి, ఒక్క చుక్క నూనె అనేది పీల్చుకోకుండా చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. పప్పన్నంలేకి, సాంబార్ అన్నంలేకి అద్భుత అంటారనమాట. ఇంకా టీ టైమ్ స్నాక్స్ కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ఈ విధంగా రెండు రకాల అప్పడాలు అనేది మీరు తయారు చేసుకునేసి తిని చూసి ఎలా వచ్చింది కంపల్సరీగా కామెంట్ చేయండి. ఒకటేమో అస్సలు ఆయిల్ పీల్చుకోకుండా, ఒక్క చుక్క నూనె పీల్చుకోకుండా ఉండేటట్టుగా మినపప్పడాలు, అంతేకాకుండా సగ్గు బియ్యంతో అప్పడాలు. అదండి ఇవాల్టి వీడియో. వీడియో అయితే మీ అందరికి యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్లో, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోదండి. ఇలాగే మంచి మంచి సింపుల్ రెసిపీస్తో, సింపుల్ టిప్స్తో, మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.